SK news Telugu ఛానల్కు స్వాగతం.
శ్రీరామరెడ్డి పథకం త్రాగునీటి పైపులు పగిలి వృధాగా పోతున్న నీళ్లు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలో హిందూపూర్ రింగ్ రోడ్డు పక్కన పైపు లైన్ పగిలి వృధాగా పోతున్న నీరుని చూసి బాటసారులు, స్థానిక ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. శ్రీరామరెడ్డి పథకం కింద పట్టణ గ్రామాల ప్రజలకు ఎంతో మందికి దాహార్తిని తీరుస్తున్న శ్రీరామరెడ్డి త్రాగునీరు పైపు లైన్ పగిలి గత 2 నెలల నుంచి వృధాగా పోతున్న పట్టించుకోని అధికారులు సరైన సమయంలో త్రాగునీరు అందక ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఇలా పైపులైనులు పగిలి వృధాగా పోతున్న నీళ్లను చూసి అధికారులకు ఎన్నిసార్లు తెలిపిన నిమ్మకు నీరు ఎత్తినట్లుగా వ్యవహరిస్తున్న అధికారులు అంటూ అక్కడి ప్రజలు వారి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
2 నెలలు అయిందన్న నీళ్ళు పోబట్టి, పట్టించుకోవడం లేదు. ఇద్దరు ముగ్గురు వీడియోలు కానీ తీసుకోపోయినారు కానీ ఎవరు పట్టించుకోలే. వాళ్ళు ఒకసారి వచ్చి చేసిపోయినారు, అయినా అట్లే వస్తున్నాయి అవి. ఇంకా ఈ స్పీడ్ బ్రేకర్ అంతా మొత్తం పోయింది. చాలా ఇబ్బంది అవుతుంది బండ్లు వచ్చేదానికి, దానికి, దీనికి అన్ని.